హాయ్ అండి అందరూ, ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి మటన్ బిర్యానీ. మీ అందరూ ఏం చేసుకున్నారు సండే స్పెషల్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
ఫస్ట్ అయితే బాస్మతి రైస్ కేజీన్నర తీసుకున్నానండి. తర్వాత మటన్ తీసుకున్నాను కేజీన్నర. దానికి సరిపడా కారం వేస్తున్నాను, సరిపడా ఉప్పు వేస్తున్నాను. మనం మటన్కి ఎంత కారం సరిపోతుందో అంత వేసుకోవచ్చండి, ఎందుకంటే రైస్కి అదే మిక్స్ అయిపోతుంది కాబట్టి రైస్కి అదే సరిపోతుంది. తర్వాత పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేస్తున్నానండి. వేసి ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకుంటున్నాను. నాకు పెద్దగా ఉంది నిమ్మకాయ, హాఫే పిండుకున్నాను. తర్వాత పెరుగు, గరం మసాలా అన్నీ దంచి వేసుకుంటున్నాను. చెక్క, లవంగాలు, ఇలాచీ, షాజీరా అన్నీ మిక్స్ చేసి దంచేసి వేసుకున్నానండి. పెరిగేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసాను. కరివేపాకు, కొత్తిమీర వేసాను. అయితే ఫస్ట్ మటన్ తొందరగా ఉడకదు కాబట్టి కొంచెం ఇట్లా ఉడికిస్తే ఏంటంటే కొంచెము ఫ్రై మటన్ ఫ్రై పీస్ బిర్యానీ లాగా అయిపోతుంది. అది పెట్టేసి తర్వాత రైస్ కోసం అని చెప్పేసి వాటర్ పెట్టేశాను. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు, షాజీరా అన్నీ వేసేసానండి. వేసిన తర్వాత మరిగించాను. మరిగిన తర్వాత బియ్యం వేసుకుంటున్నాను. మనం ఎంత మటన్ తీసుకున్నామో అంత రైస్ తీసుకోవాలండి. ఓకే, రైస్ ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం కాసేపు. అయితే మటన్ కొంచెం వాటర్ వచ్చేసిన తర్వాత నేను పుప్పడికాయ వేసుకుంటున్నానండి. పుప్పడికాయ కొంచెం వేసుకుంటే మటన్ తొందరగా ఉడికిపోతుంది. అలా వాటర్ వచ్చేసిన తర్వాత కొంచెం పుప్పడికాయ వేసాను. ఆ వాటర్ దగ్గర అయిన తర్వాత వేయించిన ఉల్లిపాయలు ఉంటాయి కదా, వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తున్నాను. వేసి రైస్ ఉడికిపోయింది కాబట్టి అవన్నీ వేసి పైన రైస్ అయితే 60% ఉడికింది ఒక లేయర్ వేసుకుంటున్నాను రైస్. అట్లా ఉడికిన తర్వాత మళ్ళీ కాసేపు ఆగి ఇంకొక లేయర్ వేసుకుంటాను. ఇది ఒక లేయర్ వేస్తున్నాను. మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఇది 80% ఉడికిపోయిందండి. లాస్ట్ ఫైనల్గా ఇది వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ పైనుంచి అన్నీ వేసేసుకుందాము. ఉల్లిపాయలు, కొత్తిమీర. ఉల్లిపాయలు కొంచెం రెడ్డిష్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఆ ఫ్లేవర్ అనేది రైస్లో మనకు తెలుస్తుంది. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా నెయ్యి యాడ్ చేస్తున్నాను. దీనికి ఒక స్పూను, 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి ఇంకా ఫ్లేవర్స్, కలర్ అంతా ఏం వేయట్లేదు నేను. నార్మల్గా వేసేసి పైన బరువు కోసం అని చెప్పి కొంచెం బరువు పెట్టాను. కొంచెం హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేస్తే మనకి ఇట్లా మెత్తగా ఉడికిపోతుందండి. ముక్క కూడా అంత మెత్తగా.